హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు మేమైతే డాన్సర్లకైతే ఫ్రీ కార్డులు ఇచ్చినాం. ఇప్పుడైతే ఏమి ఇవ్వట్లే.
ఏం హ్మ్.
మా దగ్గర అందరు ముంబై మాస్టర్లే ఉన్నారు.
ఓకే. ఎవరైనా కొరగ
ఎవరు కొరియోగ్రాఫర్ కార్డు కావాలంటే కూడా ఇప్పుడు ఏం ఎవరికి ఇవ్వట్లే. మాకు కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఉన్న మాస్టర్లు ఎక్కువ ఉన్నారు కదా.
అవును.
మేము ఏదైనా రికమెండేషన్ ద్వారా ఎవరైనా ఎమ్మెల్యేలు మినిస్టర్ రికమెండేషన్ చేస్తే చూసామంటే ఇచ్చేస్తున్నాం అట్లా.
ఓకే.
ఎందుకంటే మనకు వాళ్ళు లేకపోతే మనం లేము కదా.
అవును.
డాన్సర్లు అయితే వెయ్యి కార్డులు ఇచ్చేసినాం, ఆ వెయ్యి మందికి వర్క్ దొరికితే చాలు.
హ్మ్. మాస్టర్ ఏదో మీ యూనియన్‌కి ఏదైనా ఇండస్ట్రీ తరపున ఏమైనా సపోర్టర్స్ ఏమైనా ఉన్నారా మేడం?
మాకైతే ఇప్పటివరకు ఏ సినిమా వాళ్ళ సపోర్ట్ లేదు. మాకు మేమే నలుగురం పిల్లర్స్, రాజు మేమంతా కొరియోగ్రాఫర్, మా ఫ్రెండ్స్ ఉన్నాం, కెవిన్, రాజు, సీను, మేమే తిరుగుతుంటాం.
హ్మ్. హ్మ్.
మేము యూనియన్ మీద కూడా ఎక్కువ దృష్టి పెట్టాం.
హ్మ్.
దృష్టి ఎందుకు పెట్టామంటే మేము దృష్టి పెడితే ఏరే యూనియన్స్ తట్టుకోలేవు.
హ్మ్.
మేము ఏంటంటే మాకు తెలుసు కాబట్టి మమ్మల్ని ఎట్ట దొక్కారు. మేము ఏమున్నా పిల్లగాళ్ళ వర్క్ కోసమే ఆలోచిస్తున్నాం.
అవును.
మా పిల్లగాళ్ళకి ఎట్లా వర్క్ రావాలి, వాళ్ళకి ఏం చేయాలి.
హ్మ్.
ఇప్పుడు నాకు మొన్న ఒక సంగీత్ వచ్చింది వరంగల్లో, ఒక డాన్సర్స్ యూనియన్లో, ఏ తెలంగాణ డాన్సర్స్ యూనియన్లో ఏ వరంగల్ పిల్లగాడు ఉన్నాడు, ఫోన్ చేసి తమ్ముడు సంగీత్ వచ్చింది చేసుకో, ఇరవై ఐదు వేలు వస్తాయి చేసుకో అట్లా.
హ్మ్. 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 అవును.
లేకపోతే ఏదైనా పెళ్ళి ఫంక్షన్ ఉంది గ్రూప్ డ్యాన్సు, దానికి ఏదైనా చిన్న ఆల్బమ్ సాంగ్ ఉంది అవి చేసుకో, వర్క్ అయితే ఇస్తున్నాం కంపల్సరీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాస్టర్లకు సాంగ్స్ ఎందుకు రావట్లేదు అంటే ఇప్పుడు పెద్ద పెద్ద ఉన్న కొరియోగ్రాఫర్లకే రావట్లే, ఎక్కడ కూడా వర్క్ లేదు.
హ్మ్. హ్మ్.
పెద్ద సినిమాలు తీస్తే తప్ప వర్క్ లేదు.
హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ వెబ్ సీరియల్ తీస్తారు, దాంట్లో సాంగ్లే లేవు అట్లా.
అవును.
అందుకోసం వర్క్ లేదు, సినిమా ఇండస్ట్రీలో వర్క్ లేదు, సినిమాలే తీయట్లేదు సరిగ్గా.
అవును.
కాబట్టి అందరూ కూడా వర్క్ చేయడానికే ట్రై చేస్తున్నాం అంతే.
మాస్టర్ ఈవెన్ మీ <clears throat> మీకు మంచి ఎక్స్‌పీరియన్స్ ఉంది. మీ కింద నుంచి పైకొచ్చారు. మీకు మంచి ఎక్స్‌పీరియన్స్ ఉంది.
ఓకే,
సో, మిమ్మల్ని ఎందుకు ఒక డాన్స్ షోకి జడ్జిగా తీసుకోలేకపోయారు ఇప్పటిదాకా?
అంటే లే అది ఎట్లా తీసుకుంటారంటే
వచ్చిందా ఏమన్నా ఆఫర్ వచ్చినా చిన్న చిన్న షోస్ అయినా గాని? అంటే ఏమి రానోళ్ళు యాక్టర్స్‌నే తీసుకొచ్చి జడ్జిలా కూర్చోబెట్టిన పరిస్థితి మనం చూసాం.
గ్లామర్ కోసం అంతే.
అంతే.
ఇప్పుడు ఎట్లుంటుందంటే ఆల్రెడీ డీలోనే తెలుసు వాళ్ళకి.
ఆ!
ఇప్పుడు మనది ఎట్లుంటుందంటే ఢీ టూలో మీరు చూసే ఉంటారు,
అవును.
రాకేష్ మాస్టర్తో చేసినప్పుడు రాకేష్కి శేఖర్కి అసలు మాటలే లేవు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ ప్రోగ్రాం ద్వారా వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు.
హ్మ్.
డి అనే ప్రోగ్రాం హిట్ కావడానికి కారణం బషీర్ మాస్టరే.
హ్మ్.
నా గొడవతోటే ఆ ప్రోగ్రాం మ్యాస్ హిట్ అయిపోయింది.
హ్మ్.
అప్పుడు కనుక సోషల్ మీడియా ఉండుంటే అసలు నెంబర్ వన్ ఉండేది. ఇంకా అప్పుడు సోషల్ మీడియా లేదు, ఓన్లీ టీవీయే అట్లా.
అప్పుడు లేదు సోషల్ మీడియా. హ్మ్. హ్మ్.
అందుకోసమే జనాలు ఎట్లుంటుందంటే ఒక సోషల్ మీడియాలో బాగా డెవలప్ అయిన వాళ్ళు ఇంతవరకు జడ్జిని ఎవరిని తీసుకోలేదు. కొన్ని సినిమాలు చేస్తుంటే తీసుకునేవాళ్ళు.
హ్మ్.
నేను చేసిన పదిహేను సంవత్సరాల క్రితం సినిమాలలో ఇప్పుడు అప్పుడు అప్పుడు సోషల్ మీడియా ఉంటే తీసుకునేటోళ్ళేమో.
హ్మ్. హ్మ్. అవును.
నేను చాలా పదిహేను సినిమాలు చేసిన, పదిహేను సాంగ్స్ చేసిన, పదిహేను సాంగ్లో కూడా సింగిల్ కార్డు రెండు మూడు సినిమాలు చేసిన.
అవును. హ్మ్.
అప్పుడు ఏంటంటే పెళ్ళి కాలే, బాధ్యత ఏం లేదు, మస్తు డబ్బులు ఉండే అప్పుడు.
హ్మ్.
ఎక్కడ పోయినా song cinema song cinema song సినిమానే ఉండే. ఇప్పుడు పెళ్ళయింది, పిల్లగాళ్ళు, బాధ్యతలు ఎక్కువైనాయి.
హ్మ్.
ఇప్పుడు మనం సినిమాలు పోయి ఆఫీసులు కాడ చేతులు కట్టుకునేంత టైం లేదు.
హ్మ్.
అట్లా ఇప్పుడు కట్టుకోవడం కాదు, అసలు మనం వెయిట్ చేయాలంటే కష్టం.
కట్టుకోలేరు మీరిప్పుడు. హ్మ్.
వెయిట్ చేసినా కానీ జనాలు ఏం చూస్తారంటే మంచికి వాల్యూ లేదు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు కూడా సాంగ్ చేయాలని అడుగుతారు, చేస్తాం.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు మనం ఉన్న రేంజ్కి ఏంటంటే మనం ఒక సెంట్రల్ సెక్రటరీ పొజిషన్, మనం ఒక సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి ఏదైనా సాంగ్ ఇస్తే కళ్ళు మూసుకొని చేయగలం, అది నమ్మాలి కదా.
అవును. అవును.
అట్లా అందుకోసమే కొంచెం దానికంటూ ఒక టైం వస్తుంది, దేనికంటూ అయినా ఒక టైం వస్తుందని ఆగి వెయిట్ చేస్తున్నాం అంతే.
హ్మ్. మాస్టర్ ఇప్పుడు మీకు 'బిగ్ బాస్‌లో' ఏమైనా ఆఫర్ వచ్చిందా మాస్టర్? వస్ వస్తున్నాయా ఏదైనా ఆఫర్స్?
బిగ్ బిగ్ బాస్లో ఆఫర్ అంటే ట్రై చేయాలి. ఇప్పుడు బిగ్ బాస్లో పోయినసారి ఏమైందంటే పోయినసారి కంపల్సరీ అన్నారు.
హ్మ్.
అయితే మేము మొన్న నన్ను బయోడేటా అవన్నీ తీసుకొని రాండి మాస్టర్, మీరు చేసిన సినిమాలు, మీరు చేసిన టీవీ షోలు, డీలు ఇవన్నీ మొత్తం రాసిమన్నారు.
హ్మ్. హ్మ్.
రాసిమంటే ఇక నేను ఆల్రెడీ ఇంకా పంపిలే, ఎందుకంటే చూస్తూ చూస్తే సంవత్సరం దాటిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇక దానికి కూడా ఒక టైం వస్తుందని ఆయన ఏదైనా మనం పిలవ ఒక టైం వస్తేనే వెయిట్ చేయాలని చెప్పి ఆగిన. ఇక నాకు అర్థమైంది ఏంటంటే మంచికి వాల్యూ లేదు సోషల్ మీడియా కానీ బయట కూడా కొంచెం బాగా గట్టిగా వైరల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇంకా అదే నాకు తెలిసి నైన్ టెన్లో చేస్తాం మేము.
నైన్, టెన్‌లో చేస్తారు. ఇప్పుడు ఎయిట్ కూడా ఛాన్స్ లేదా?
ఎయిట్ కూడా నేను తిరగలే, ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను.
హ్మ్.
ఈ పెళ్ళిళ్ళ సీజన్లో నేను ఇరవై లక్షలు సంపాదిస్తాను.
ఆ! హ్మ్.
ఇప్పుడు బిగ్ బాస్కి పోతే నాకు డబ్బులు ఇస్తారా ఇయ్యరా కూడా తెలియదు, టైం వేస్ట్.
అవును. ఇరవై లక్షలు వస్తాయో రాదు. హ్మ్.
నాకు ఫేస్బుక్లో కూడా నెలకు రెండు లక్షలున్నర రెండు లక్షలు వస్తాయి, యూట్యూబ్లో లక్ష వస్తాయి.
హ్మ్.
ఇవన్నీ ఇప్పుడు అడిగిపోతే మొత్తం బంద్.
హ్మ్.
మళ్ళీ ఆడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆదివారం సోమ సోమ ఆదివారం సోమ శనివారం ఆదివారం సోమవారం మళ్ళీ ఎండినట్టే.
హ్మ్. హ్మ్.
ఆ మూడు రోజులు నాలుగు రోజులు రా ఒక పది పది ఎపిసోడ్లు ఇరవై ఎపిసోడ్లో ఉంటాం, మళ్ళీ ఎత్తుక్కోవాలి కదా.
హ్మ్. హ్మ్.
అందుకోసమే మనకంటూ ఒక బ్యాంక్ బ్యాలెన్స్ ఒక మంచిగా పెట్టుకొని మనం ఒక సెటిల్ అయిన తర్వాత ఎన్ని రోజులు పోయి వచ్చినా ఇది నడుస్తూ ఉంటుంది అని చెప్పి ఆగుతున్నా.
హ్మ్. హ్మ్.
ఆ టైం రాలేదని ఎదురు చూస్తున్నా అంతే.
హ్మ్.